డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం. ఈరోజు స్త్రీ శక్తి పథకం అనే పథకాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు అమరావతిలో ఈరోజు నాలుగు గంటలకు ప్రారంభించారు. ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిందో అందులో ఒకటైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించారు. ఒక వెయ్యిన్ని తొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు అవుతుంది. దీనివల్ల వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ క్రోర్స్ని ఎస్టిమేట్ చేశారు. రేపు ప్రయాణించే వాళ్ళు ఇంకా ఎక్కువైతే ఈ అమౌంట్ ఎక్కువ అవ్వచ్చు. అయినప్పటికీ మనం ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు.
పదంలోనే ఈరోజు ఈ కార్యక్రమం మన అందరం కూడా ఆ పదంలో మీనింగ్ చూస్తేనే చాలా గొప్ప కార్యక్రమం మొదలు మొదలుపెట్టారు. ఈరోజు మన ముఖ్యమంత్రులు ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా దీనికి రెండు వేల కోట్లు మళ్ళీ ఖర్చు పెట్టడం అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యం. అది ఈరోజు మహిళలకి ఉచిత బస్ సర్వీస్ అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మీరు అందరూ కూడా చూశారు ఎంత ఆనందంగా మహిళలు ఈరోజు మాతోటే, మేమందరం కూడా ఈరోజు ఆ బస్ ఎక్కాము. ప్రతి మహిళల్లో కూడా ఆ ఆనందం చూసి చాలా సంతోషపడ్డాం. అందరికీ కూడా.
రాష్ట్రంలో ఉండే మహిళలకందరికీ ఒక పండుగ రోజు, అందరికీ స్వాతంత్ర దినోత్సవంలో ఒక ఎంత ఆనందంగా ఉందో, ఈరోజు ఉచిత బస్సు మహిళలకు ప్రకటించడం సూపర్ సిక్స్ సూపర్ హిట్.
పండుగ వాతావరణంలో మహిళలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వాళ్ళకొక మహిళలకి ఆత్మాభిమానంతో వాళ్ళకొక పండుగ కార్యక్రమం, ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మక దినం. ఎందుకంటే మహిళలకి స్వేచ్ఛ స్వాతంత్రాలతో పాటు వాళ్ళకి ఆత్మాభిమానం, వాళ్ళ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడానికి కోసంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టమైనప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ పథకంలో ఈ మహిళలకు సంబంధించినటువంటి పథకాన్ని వారు అనుభవంతో అటు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ వచ్చినటువంటి ఇబ్బందులు ఇక్కడ రాకుండా ఇది విజయవంతం కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో, తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో ప్ర ప్రవేశపెట్టారు. దాన్ని ఈరోజు ఆగస్టు పదిహేనున ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు ఆర్థికంగా గత ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అపర చాణక్యుడు, ఏదైతే అనుభవం కల వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రెండు నెలల కాలంలోనే సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు.